దగ్గర కూర్చో అక్క.
నేను పట్టుకుంటున్నా ముందు దాన్ని.
పట్టుకుంటావు. అమ్మో, ఇది మూసేసింది కదా, పట్టుకుంటావు.
ఛీ! అట్లనైనా పట్టుకోను.
ఆ.
ఇగో నీకోసం ఒకటి తయారు చేసిన నేను. నువ్వు నిద్రపోయినావుగా, కళ్ళు మూసుకో.
చూపి ఈ ఓకే, కండ్లు మూసుకో.
ఏ మళ్ళీ ఉరకాలంటే ఎట్టు ఉరుకుతా నేను?
ఉరికేది కాదు, నీ- నా మా ఏమంటారుగా, నా మాట శాసనం.
నా మాటే శాసనం. కళ్ళు మూసుకో.
ఆ.
ఆహా, అట్లా నిజంగా మూసుకోవాలి.
మమ్మీ కళ్ళు ముయ్యి, కళ్ళు ముయ్యి, బిర్గా ముయ్యి.
ఆ. ఉమ్.
ఏ కొడతా.
చేతులు అటు చేతులు దాపు.
మరి రియాక్షన్ ఎట్టుంటుందో తెలియదు.
కరెంట్ అయిపోతుంది, అది చాలా టైం అయిపోతుంది.
హ్యాపీగా ఫీల్ అవుద్ది అనుకుంటున్నా కానీ ఏమో తెలియదు. కష్టపడి తయారు చేసిన.
ఉమ్. ఏంటి
నాకు నిజంగా గింజల కూర అంటే మస్తు ఇష్టం.
ఏ మరి ఎక్స్ప్రెషన్ ఏంది మరి?
ఆ, ఏం గెడదా అనుకున్నా నేను.
ఉమ్.
అంటే ఇష్టం కాదా నిన్న వీడియో
ఇలా కొన్ని ఏమైనాయి అంటే ఇట్లా పురుగు ఉందన్నమాట. ఈ పురుగుని గింజలు గింజలు చేసుకోవాలి.
అయితే ఫస్ట్ కొన్ని.